హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? నిన్న హోలీ బాగా జరుపుకున్నారా? ఈరోజు కూడా హోలీ మూడ్లోనే ఉన్నాం కదా. అందరికీ హోలీ పండగ శుభాకాంక్షలండి. Welcome back to my channel Rama healthy recipes. ఈరోజు మనం హోలీ పండగ స్పెషల్ స్వీటు పెసరపప్పు పాయసం తయారు చేసుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడాను, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ పాయసాన్ని మనం బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి ఎవరైనా ఎంతైనా హ్యాపీగా తినచ్చండి. ఇంత టేస్టీగా ఉండే Holi special పాయసాన్ని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామా? ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక టూ టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నానండి. ఆవు నెయ్యి నెయ్యి వేసుకొని రెండు రెండు స్పూన్లు వేస్తున్నాను. రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం బాగా కరిగిన తర్వాత వేడెక్కాక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. జీడిపప్పు వేసాను. జీడిపప్పు కొంచెం బాగా వేడి వేడెక్కిన తర్వాత వేగిన తర్వాతని కిస్మిస్ వేసానండి. రెండింటిని ఎర్రగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాతని ఇప్పుడు అదే నెయ్యిలోని అదే నెయ్యిలో గ్లాస్ పెసరపప్పు వేస్తున్నానండి. చిన్న గ్లాస్తోని అదే గ్లాస్తో పెసరపప్పు వేసి పెసరపప్పును కూడా ఎర్రగా వేయించుకుంటున్నామండి. ఈ పెసరపప్పు ఎర్రగా వేగుతుంటేనండి మంచి అరోమా, మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా గుమగుమలాడుతూ ఉంటుంది. వే నెయ్యిలో పెసరపప్పు వేగడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. చూసారా, మంచి పింక్ కలర్లో చాలా బాగా వేగింది కదా. ఈ పెసరపప్పు బాగా ఈవెన్గా ఒకేలాగా ఎర్రగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు పెసరపప్పులోని వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలండి పెసరపప్పుని. పెసరపప్పు బాగా మెత్తగా బాగా ఉడకనివ్వాలి. పప్పు బాగా దగ్గర అయిపోయిన తర్వాతని ఇంకా వాటర్ చాలకపోతే మళ్ళీ వాటర్ కూడా వేసుకుంటూ మళ్ళీ బాగా మెత్తగా ఉడికించుకోవాలి. చూసారా, పప్పు అంతా మెత్తగా ఉడికిపోయింది. పలుకు లేకుండా బాగా ఉడికిన తర్వాతని ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. మనం పెసరపప్పు ఏ గ్లాస్తో వేసామో అదే గ్లాస్తో బెల్లం వేసానండి. ఇది ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, అందువల్ల ఇసుక ఏమీ ఉండదు దీంట్లోని. అందుకని నేను డైరెక్ట్గా వేసాను. లేదంటే బెల్లం వేరేగా పాకం తీసుకుని వడకట్టుకొని వేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాతని ఇలాచీ పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత కొబ్బరి కూర కూడా వేస్తున్నాను. కొబ్బరి కూర కూడా వేసేసుకొని అన్నీ కలిపి బాగా ఒక పది నిమిషాల పాటు బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. అన్నీ కలపడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు నెయ్యి కూడా మరొక స్పూన్ వేసుకుందాము. నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకొని అన్నీ కలిపి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఉడికితే ఫ్లేవర్ అంతా కొబ్బరి అన్ని ఫ్లేవర్ చాలా బాగా పడుతుంది. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది. పెసరపప్పు అన్నీ ఉన్నాయి కదా, బెల్లం అన్నీ. ఈ పెసరపప్పు పాయసం ఇప్పుడు రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాతని మరిగించుకొని చల్లారి పెట్టుకున్న పాలు దీంట్లో వేస్తున్నానండి ఒక గ్లాసు. బాగా పాలను కూడా బాగా మరిగించుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. లేదంటే బెల్లం కాబట్టి విరిగిపోతుంది కదా, అందుకని బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, క్రీమీ స్ట్రక్చర్తోని కలర్ చూసారా, చాలా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు మనం మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. వేసుకొని చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పాయసాన్ని ఏ పండగకైనా ఎప్పుడైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత ఈజీగా, హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.